హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ లిక్కర్ స్కామ్లోకి ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు సుమారు 3,500 కోట్ల వరకు లిక్కర్ స్కామ్ జరిగిందని సిట్ నిగ్గు తేల్చింది. ఇప్పటి వరకు 41 మందిని నిందితులుగా పేర్కొన్నారు. అలాగే 11 మందిని అరెస్ట్ చేశారు. ముగ్గురు బెయిల్ మీద తిరుగుతున్నారు. ఇప్పటి వరకు ఈ కేసులో 3 ఛార్జ్షీట్లు దాఖలు చేసింది సిట్. సో ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ కావడంతోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో ఒకేసారి పెద్ద ఎత్తున 20 చోట్ల ఈ వైసీపీ లిక్కర్ స్కామ్ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో సోదా చేసింది, వాళ్ళ ఆఫీసులో సోదా చేసింది, అలాగే వాళ్ళ కంపెనీలలో సోదా చేసింది. ఈ సోదాలు చేసే టైంలో పలు కీలకమైన డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారని ఈడీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఫేక్ ఇన్వాయిస్లు గుర్తించారంట, సుమారు 40 పైగా షెల్ కంపెనీలు సృష్టించారని, వాటి ద్వారా డబ్బు హవాలా చేశారని, అలాగే 38 లక్షల వరకు క్యాష్ స్వాధీనం చేసుకున్నారు. అలాగే వాళ్ళ ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, హార్డ్ డిస్క్లు, డిజిటల్ హార్డ్ డిస్క్లు వంటి పలు కీలకమైన ఆధారాలు ఈ లిక్కర్ కేసు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో సోదాలు చేసి అవి స్వాధీనం చేసుకొని ప్రాథమికంగా లిక్కర్ స్కామ్ జరిగిందని వాళ్ళు ఒక అంచనాకు వచ్చారు. సుమారు ఇప్పటికే 90% వరకు లిక్కర్ స్కామ్ నిందితులు గుర్తించి స్కామ్ ఏ విధంగా జరిగిందో సిట్ నిగ్గు తేల్చింది. ఇప్పుడు ఈడీ ఎంటర్ అయ్యి ఈ వివరాలు మొత్తం సేకరిస్తుంది. ఈడీ దూకుడుగా ముందుకెళ్తుందా, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తుందంటే అది $1 మిలియన్ క్వశ్చనే. ఎందుకంటే సిబిఐ వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారి వరకు వచ్చి ఆగిపోయింది. నిందితులు మొత్తాన్ని అరెస్ట్ చేసింది, వాళ్ళ మీద ఛార్జ్షీట్ వేసింది, వాళ్ళకు బెయిలు వచ్చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రాథమికంగా నిందితుడు అని వాళ్ళ దగ్గర ఆధారాలున్న సిబిఐ వాళ్ళని అరెస్ట్ చేయలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ పార్టీకి ఉన్న సత్సంబంధాలు 2014 నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి తెర వెనక రహస్యమిత్రుడు. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు హిందూ దేవాలయాల మీద, అలాగే హిందూ రథాలు తగలబెట్టినప్పుడు, శ్రీరాముడు విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ ఏపీలోకి ఎంటర్ కాలేదు. ఇలా ఏ రాష్ట్రంలో జరిగినా ఆర్ఎస్ఎస్ పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఆ రాష్ట్ర గవర్నమెంట్ని కూల్చేటంతగా ప్రయత్నించేవాళ్ళు. కానీ ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఇలాంటి అకృత్యాలు హిందూ దేవాలయాల మీద, హిందూ సంఘాల మీద ఎన్ని జరిగినా సరే కేంద్ర గవర్నమెంట్ కానీ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ అనుబంధ సంస్థ ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ కాలేదు. ఇప్పుడు కూడా లిక్కర్ కేసులో వైసీపీ అధినేత వరకు వస్తుందా, వైసీపీ అధినేతను అరెస్ట్ చేస్తుందా, లేకపోతే వైసీపీ కీలక నేతల వరకు వచ్చి అంతతో ఆగిపోతుందా, చూద్దాం ఎంతవరకు వచ్చిందో.